Hello hi, welcome back to my channel. నేను శ్రీనివాస్. ఈరోజు మనం bali లో ఉన్నాం. కూటా నుండి దాదాపు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అనమాట. ఇది పురా. పురా అంటే దేవాలయం అని అర్థం. ఇది పురా తమన్ అయాన్ అనే temple మాంగ్వీ కింగ్స్ పదహారవ శతాబ్దంలో నిర్మించారు అనమాట. ఇప్పటి కూడా ఆ రాజవంశస్థుల తరతరాల నుండి వాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళే దీన్ని స్పాన్సర్ చేస్తారు. దా వాళ్ళే ఈ temple పెద్దలు అనమాట. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇందులో ఉన్నారు. సో చాలామంది టూరిస్టులు వస్తారు. లోకల్ లోకల్ బాలీస్ కూడా చాలా పవిత్ర స్థలంగా దీన్ని భావిస్తారనమాట. లోపల చూద్దాం. ఈ రాజప్రసాదాలు అంతా చాలా డిఫరెంట్గా ఉంటాయి. కల్చర్ వైజ్గా కూడా చాలా డిఫరెంట్ అనమాట. మన హిందూ కన్నా కూడా ఇంకా కల్చరల్గా ఉన్నారు వీళ్ళు. చాలా అసలు ధర్మము, సనాతన ధర్మాన్ని మనకన్నా ఎక్కువ వీళ్ళు కాపాడుతురా అనిపిస్తుంది నాకైతే. Sorry to say that, but అంత రిచ్ కల్చర్ అబ్బా మనది. మీరు చూస్తే అయితే షాక్ అయిపోతారు. ఈ bali ఈ bali ఐలాండ్లో కూడా నైంటీ పర్సెంట్ హిందూసే ఉన్నారు. సో temple అయితే మనకి ఇక్కడ వెనుకుంది చూడండి, ఇది temple ఎంట్రీ. సో ఒక్కసారి అయితే వెళ్దాం, చూద్దాం, చూస్తుండండి. సో అద్భుతమైన పగోడా చూడండి. తమనాయన్ అంటే అందమైన తోట అని అర్థము. అందమైన తోటలో ఉన్న త్రిమూర్తులు temple అన్నమాట ఇది. ఇక్కడ టికెట్ కౌంటర్ ఇది. ఈ టికెట్ కౌంటర్ తీసుకున్న తర్వాత అంటే టికెట్ కౌంటర్లో థర్టీ థౌజండ్ అంటే దాదాపు వన్ ఫిఫ్టీ రూపీస్. ఈయన ఈ లుంగి కడతాడు. హలో,
Thank you.
నమస్తే. సో ఇండోనేషియాలో ఏ టెంపుల్కి వెళ్ళినా చాలా క్లీన్గా ఉన్నది. సో టికెట్ ప్రైస్ అయితే ప్రతి దగ్గర వితౌట్ ప్రైస్ లేదు. ఓల్డ్ temples అన్ని ప్రైస్ ఉన్నాయి. అంటే మోస్ట్లీ ఆ టికెట్ ప్రైస్తోనే మెయింటైన్ చేస్తున్నారు. చాలా నీట్గా ఉన్నది చూడండి.
సో ఎక్కడ చూడండి Balinese architecture, traditional architecture. ఈ bali లో దాదాపు eighty five ninety percent Hindus ఉన్నారు. ప్రతి ఇల్లు కూడా దేవాలయమే. అంటే ప్రతి ఇంటి ముంగట వినాయకుడు, ఒక స్తూపం ఉంటుంది. అంటే ఈ ఆత్మలు ఉంటాయి కదా, ఆత్మలకు నైవేద్యం పెడతారు అందులో. సో ప్రతి ఇంటి ముంగట వినాయకుడు ఉంటాడు. మళ్ళీ భారతదేశంలో లాగా రెండు మూడు జాగాలలో బ్రహ్మ ఉంటాడు. మన దగ్గర రెండు ప్లేస్లు ఉన్నాయి అనుకుంటా బ్రహ్మ టెంపుల్స్. ఇక్కడ ప్రతి దగ్గర శివుడు, విష్ణువు, బ్రహ్మ ఖచ్చితంగా ముగ్గురు ఉంటారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళేది కూడా ఆ టెంపులే. బ్యూటిఫుల్ పగోడా ఇది, బాలినీస్ పగోడా. ప్రతి హిందూ టెంపుల్స్కి ఉంటుంది.
ఈ మండపాన్ని మూడు భాగాలుగా విభజించారు. మొదటిది వచ్చేసేసి ప్రథమ మండపం, అక్కడ టికెట్ మనం ఏదైతే తీసుకున్నామో అదనమాట. ఈ రెండోది మనకి ఇక్కడ కనిపిస్తున్న ఆఫరింగ్ స్పిరిట్ టవర్ ఉంది చూడండి, ఇది రెండో మండపం. సో ఇక్కడ వరకే మనల్ని అనుమతిస్తారు. మూడో మండపం ప్రథమ మండపము, అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు. అక్కడికి మాత్రం ప్రవేశం లేదు. ప్రత్యేక సందర్భాల్లో, ప్రత్యేక పర్వదినాల్లో మాత్రమే అనుమతి తీసుకోటి బాలినీస్ ఆచార వ్యవహారాలను పాటిస్తూ అప్పుడు మనం లోపలికి వెళ్ళడానికి అనుమతిస్తారు అనమాట. పూజలు చేయడానికి మనకు అనుమతిస్తారు.
చూడండి, అంతా వుడ్, బ్యాంబూస్, స్టాచ్యూస్ కూడా చాలా బాగున్నాయి చూడండి. అంతా మన విష్ణు, మహేశ్వరుడు, బ్రహ్మ వాటికి సంబంధించినవి ఉన్నాయి. సో దీన్ని ఏమంటారంటే రాజప్రసాద దేవాలయం.
సో ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్, అతి ముఖ్యమైనది ఏంటంటే ఈ గర్భగుడి. మనం గర్భగుడి దగ్గర ఉన్నాం. దీన్ని ఉత్తమ మండపం కూడా అంటారనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఎత్తైన శిఖరాలు మూడు ఉన్నాయి కదా, ఇవి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క గర్భగుడులు అనమాట. ఇక్కడ ఈ స్టెప్పులు స్టెప్పులు కనిపిస్తున్నాయి చూడండి, ఇది దాదాపు పదకొండు స్టెప్పులు ఉంటాయి. వీటిని తుంగతో కప్పబడి ఉన్నాయి అన్నమాట. సో ఈ నిర్మాణాన్ని అలంగ్ అలంగ్ అంటారు. ఈ తుంగ నివాసాలకు, మండపాలకు యొక్క పైకప్పులకైతే వాడతారు ఇక్కడ. ఇది శతాబ్దాల నుండి ఈ నిర్మాణంలో భాగంగా వస్తుంది. ఈ తుంగ అనేది ఈ bali ద్వీపం యొక్క సాంస్కృతిక వారసత్వంలో అంతర్భాగంగా కొనసాగుతుందన్నమాట. దాంతోపాటు ఇక్కడ ఎన్నో ఉపాలయాలు ఉన్నాయి, వానదేవుడు అమ్మవార్ల టెంపుల్స్ కూడా ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ ఎన్నో పక్షులు, జంతువులకు సంబంధించిన విగ్రహాలు కూడా ఉన్నాయి. వాటిని దేవతా రూపంలో వీళ్ళు కొలుస్తారనమాట. ఈ మందిరానికి స్థానికులు రాతి మందిరం అని అంటారు అనమాట. ఎందుకంటే ఇందులో మ్యాక్సిమము రౌతును ఉపయోగించి కన్స్ట్రక్ట్ చేశారు కాబట్టి.
సో ఇంపార్టెంట్ చెప్పడం మర్చిపోయినా, కూటా అదే డెన్పాసర్ ఉంటుంది కదా, bali అనేది ప్రావిన్స్ మొత్తము, అందులో డెన్పాసర్ అనేది ఎయిర్పోర్ట్ ఏరియా, దాని ముందు ఉండేది కూటా. అంటే ఎక్కువ మన ఇండియన్స్ వచ్చేది కూటానే, కూటాలో స్టే చేస్తారు. అక్కడ నుంచి దాదాపు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ ఉంటుంది. వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ వచ్చేసి గ్రాబ్ క్యాబ్ ఛార్జ్ ఉంటుంది అనమాట. దాదాపు వన్ వన్ అవర్ ఈజీగా వన్ అవర్ అయితే తీసుకుంటుంది. చిన్న చిన్న రోడ్లు ఉంటాయి కాబట్టి ట్రాఫిక్ ఉంటుంది. కానీ అద్భుతంగా ఉంది చూడండి. అసలు దేవాలయాలను సందర్శించేటోళ్ళకు ఇది ఒక గొప్ప ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఇంకో పక్క నుండి చూస్తే temple ఇలా కనిపిస్తుంది చూడండి. సో చుట్టూ కందకం కూడా ఉంది, కంప్లీట్ కందకం తీసి చూడండి, water నాలుగు దిక్కుల. మోస్ట్లీ కాంబోడియాలో కూడా కందకాలు ఉంటాయి. చాలా అద్భుతంగా, అంటే ఈ ఆర్కిటెక్చరే డిఫరెంట్గా ఉంది చూడండి. ఇంత wooden with thatch, mostly base తర్వాత ఆర్సీసీలో చేసారు అనుకుంటా. అంటే ఈ మెటీరియల్ అంతా మోడర్నైజ్ అవుతారు బాబు, బట్ కల్చర్ మాత్రం స్టిల్ వాళ్ళు ఏంటంటే అదే ఇక ఫాలో అయిపోతారు. బ్రిక్ ఉంది, బాగా బ్రిక్ వాడుతుర్రు, బ్యాంబూ వాడుతుర్రు. సో ఇది ఈ temple చాలా బాగుంది కదా. రిచ్ కల్చర్, రిచ్ అంటే రిచ్ కల్చరు. ఎక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల temple, అమ్మవారి temple, సరస్వతి temple ఉన్నాయి, చాలా ఉన్నాయి. గంగా చాలా పవిత్ర స్థానం ఉంది ఇక్కడ. గణపతి అయితే ప్రతి ఇంట్లో గణ గణపతి. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త వీడియోలతో మేము ముందుకు వస్తాను. మీ Srinivas Achari. Thank you, thank you very much from Bali.